Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram channel లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం, స్త్రీలు మంగళసూత్రంలో ముత్యం తప్పనిసరిగా వేసుకోవాలా అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. స్త్రీలు తమ మాంగళ్యానికి ఇచ్చిన ప్రాధాన్యత మరి దేనికి ఇవ్వరు. తమ సౌభాగ్యం సుస్థిరంగా ఉండడం కోసం వాళ్ళు తమ ఆరోగ్యాన్ని కూడా లక్ష్య పెట్టకుండా ఉపవాసాలు ఉంటూ నోములు వ్రతాలు చేస్తూ ఉంటారు. విశేషమైనటువంటి పుణ్యతిథుల్లో అమ్మవారికి కుంకుమ పూజలు చేస్తూ చీరలు సారెలు సమర్పిస్తూ ఉంటారు. సౌభాగ్యాన్ని నిలిపి ఉంచుతాయి అని చెప్పబడే దానధర్మాలు తమ శక్తికి మించి చేస్తూ ఉంటారు. మాంగళ్యానికి దృష్టి సంబంధితమైన దోషాలు తొలగిపోవడానికి నల్లపూసలు, సంతాన భాగ్యాన్ని కలిగించే పగడాలను తమ సూత్రాలకు చేరుస్తుంటారు. ఈ నేపథ్యంలో చంద్రగ్రహ కారకాలుగా చెప్పబడే ముత్యాలు కూడా స్త్రీలు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇక స్త్రీలు మంగళసూత్రానికి ముత్యాన్ని చేర్చే ఆచారం మనకి ప్రాచీన కాలం నుండి కనిపిస్తుంది. శ్రీరామనవమి రోజున సీతారామ కళ్యాణం జరిపినప్పుడు, అలాగే తమ ఊళ్లలో వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగినప్పుడు అత్తారింట్లో ఉన్న ఆడపిల్లలను ఆహ్వానించే ఆచారం ఉంది. కళ్యాణ సమయంలో స్వామివారికి అమ్మవారికి ముత్యాల తలంబ్రాలు పోస్తారు. అలా పోయబడిన ముత్యాలను అక్కడ అర్చకులు వివాహితులైన స్త్రీలకు ఒక్కొక్కటి చొప్పున ఇస్తూ ఉంటారు. ఆ ముత్యాన్ని మంగళసూత్రానికి చేర్చి కట్టుకోవడం వలన అమ్మవారి అనుగ్రహంతో పాటు సౌభాగ్యం కూడా సుస్థిరంగా ఉంటుందని స్త్రీలు భావిస్తుంటారు. ప్రాచీన కాలం నుండి ఈ విశ్వాసం బలపడుతూ రావడం వలన ఈ ఆచారం ఇప్పటికీ నిలిచి ఉందని చెప్పొచ్చు. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.